జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఊళ్ళ దేవుళ్ళ మట్టి పొత్తిళ్ళ, మట్టి పొత్తిళ్ళ, మట్టి పొత్తిళ్ళ, తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, అమరులుంటారు. తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. గువ్వ కొల్లా కొట్టి భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి, నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని, నాటేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్లించి, తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా, ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి, ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్ల, కన్నీటి పాటల్ల, కన్నీటి పాటల్ల, ఎన్నీలా దీపాల వెలుగులై నోళ్లకు, వెలుగులై నోళ్లకు, వెలుగులై నోళ్లకు, ఏటి పాయల నీటి ఊటలా జోహార్, ఊటల జోహార్, ఊటల జోహార్, గట్ల మీది గట్టి చిలుకల జోహార్, చిలుకల జోహార్, చిలుకల జోహార్, చిలుకల జోహార్, వరి మొలకల జోహార్. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఊళ్ళ దేవుళ్ళ మట్టి పొత్తిళ్ళల్ల, మట్టి పొత్తిళ్ళల్ల, మట్టి పొత్తిళ్ళల్ల, పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, అమరులుంటారు. కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ సువర్ణ, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ ఇషాన్ రెడ్డి, జోహార్ సుమన్, జోహార్ యాదిరెడ్డి, జోహార్ యాదయ్య, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
ముందు రమ్మని, లోగో పట్టుకుని కూర్చో. ఇక్కడికి వచ్చి కూర్చోమని లోగో పట్టుకుని. వంశీ, చండి ఇట్లా ముందుకు వచ్చి. లోగో పట్టుకోండి.